దయచేసి అందరూ సచివాలయ సిబ్బంది గమనించండి. చేస్తారో అదే టైంలో సైమల్టేనియస్గా మీరందరూ కూడా మీ పక్కన ఉన్నటువంటి బెనిఫిషియరీ.
గ్యాస్ బండ్లు కానీ, గ్యాస్ కానీ, తల్లికి వందనం, పెన్షను, తర్వాత రేపు రాబోయే ఆర్టీసీ బస్సులు వస్తున్నాయా? వస్తున్న చేతుల పైకి ఎత్తండి.
పెన్షన్ వచ్చే వాళ్ళు కూడా చేతులు ఎత్తండమ్మా.
ఓకే, చాలా సమయంలో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఇస్తున్నాం. నేను కష్టపడేది, మా మంత్రివర్గం కష్టపడేది మీకోసమే కష్టపడుతున్నాం, కష్టపడతాం. మళ్ళీ ఆ ఆదాయాన్ని అభివృద్ధికి, సంక్షేమ
ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వేమిరెడ్డి వర్ధిల్లాలి, తెలుగు వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పొంగూరు నారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ దోపత్తులు సప్పటి.
Thank you minister sir, thank you MP sir. గట్టిగా చెప్పాలా? Thank you minister sir, thank you Narayana sir. నిజంగా 20-30 సంవత్సరాల నుంచి కలలు కంటున్నటువంటి భగత్ సింగ్ కాలనీ వాసులకు చిరకాల స్వప్నమైనటువంటి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఈరోజు మంత్రివర్యులు నారాయణ గారు ముఖ్యమంత్రి గారి సహకారంగా ఎంపీ గారు మరియు ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ చాలా మంది చాలా కృషి ఉంది. 100కు 99% మంత్రి గారిది అయితే మిగతాదంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలెక్టర్ గారి దగ్గర నుంచి.
వాళ్ళకి యాక్చువల్గా మీ యొక్క విషెస్ అది చెప్పాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇప్పుడు సార్ మీ సమక్షంలో. Thank you sir, thank you sir.
Okay sir, thank you. మీరు.
ఒకరిద్దరికి మైక్ ఇచ్చి మాట్లాడించి ప్రభాకర్ రెడ్డి ఒక నిమిషం మాట్లాడి మళ్ళీ మాట్లాడు.
నా పేరు సయ్యద్ సబీహా సార్.
నమస్తే అమ్మా.
నా పేరు సయ్యద్ సబీహా సార్. మాకు తల్లికి వందనం వచ్చింది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. తల్లికి వందనం పాప పడ్డాయి సార్. గ్యాస్ డబ్బులు వచ్చేసాయి.
అదే
మాకు ఎన్నో సంవత్సరాల కల ఈరోజు నెరవేరింది సార్. నారాయణ సార్ దయ వల్ల, మీ దయతో మాకు ఇవాళ పట్టాలు శాశ్వతంగా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు పట్టాలు అందజేసినందుకు మీకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. మా భగత్ సింగ్ మాకు చాలా ఆనందంగా ఉంది sir.
thank you అమ్మా.
Thank you CM sir.
Thank you అమ్మా. నమస్కారం అమ్మా. Thank you.
Mastanamma, నేను మా ఆయన చనిపోయి ఉన్నాడు సార్. నాకు ముగ్గురు పిల్లలు. నాకు పింఛన్ వస్తుంది నెలకి 4000 మీరు వచ్చిన తర్వాత. తర్వాత తల్లికి వందనం తరపున మా అబ్బాయికి 13,000 డబ్బులు పడ్డాయి. మనకు ఇల్లే లేపేస్తారు అనుకుని మనం చాలా బాధపడుతున్నాం సార్. ఇక్కడ మీరు వచ్చిన తర్వాత మనం ముందు ప్రభుత్వం పట్టాలు ఇస్తాం పట్టాలు ఇస్తామని పనికిరాని పట్టాలు ఇచ్చి మాకు చాలా భయపెట్టేస్తారు సార్. మనకు ఇంకా పట్టాలు రావనుకున్న సమయంలో నారాయణ సార్ ప్రచారానికి వచ్చినప్పుడు మేము నారాయణ సార్కి చెప్పాము, సార్ మాకు పట్టాలు ఇప్పించండి సార్ మాకు అని. తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు పట్టాలు ఖచ్చితంగా ఇప్పిస్తామమ్మా అని నారాయణ సార్ చెప్పడం జరిగింది. అలాగే మాకు ఈ ప్రభుత్వంలో మీరు మీ పుణ్యమా అని మాకు పట్టాలు ఇచ్చారు. ఈ రాఖీ పండుగ సందర్భంగా మీరు మాకు రాఖీ సందర్భంగా మాకు బహుమతి ఇచ్చారని అనుకుంటున్నాం సార్. మేము పసుపు కుంకుమ లెక్కన మాకు బహుమతి ఇచ్చారని అనుకుంటున్నాం సార్. మేము చాలా రుణపడి ఉంటాం సార్ మీకు. అల్లా మీకు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం సార్. నారాయణ సార్కి మీకు మాకు పట్టాలు ఇచ్చినందుకు
Thank you చేస్తారమ్మా. మీ ఇంట్లో ఒక నిమిషం,
సార్.
మీ ఇంట్లో ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్.
ఏం చేస్తారమ్మా?
నేను బీడీలు పని చేస్తున్నాను, మా పిల్లలు కూలి పనికి వెళ్తున్నారు సార్.
కూలి ఒకరు చదువుకుంటున్నారా?
ఇద్దరు పనికి వెళ్తున్నారు. ఇప్పుడు మూడో అబ్బాయిని కూడా స్కూల్ మానిపించేసి పనిలోనే చేర్పిస్తున్నాం సార్.
కాదమ్మా, స్కూల్ పంపిస్తే బెటర్ కదా, పంపించాలి కదా.
పంపించాలంటే మనకు ఇంట్లో జరగట్లేదు సార్, అందుకనేసి తినాలి కదా సార్ మేము
అవునమ్మా, మీరు ముగ్గురు కష్టపడుతున్నారు కదా, ఒకరిని చదివించాలి కదా,
సార్.
కనీసం ఒకరిని చదివించకపోతే ఎట్లా?
అవును
ఇప్పుడు గవర్నమెంట్ కూడా 15,000 ఇస్తున్నాం మీకు, పిల్లలు చదువుకుంటే 15,000 ఇస్తున్నాం.
సార్.
దానివల్ల పిల్లలు చదువుకుంటే పైకి వస్తారు, చదివించాలి. ఇప్పుడు మీకు కూడా బియ్యం ఇస్తున్నాం కదా, బియ్యం వస్తా ఉంది కదా,
సరే సార్, వస్తున్నాయి సార్.
అదే మరిగా మీకు గ్యాస్ వస్తుంది కదా ఫ్రీగా, మీకు పింఛన్ ఇస్తున్నాం కదా.
వస్తుంది సార్, వస్తుంది సార్.
అదే మరి రేపటి ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేశాం.
సరే సార్,
ఇవన్నీ వస్తాయి కాబట్టి మీరు కూడా పిల్లలు చదివించండి, పైకి వస్తారు.
చదివిస్తాను సార్. చదువుకుంటానంటే మటుకు ఖచ్చితంగా చదివిస్తాను సార్.
చెప్పాలమ్మా, వాళ్ళు కూడా మీరంతా కూడా కొంచెం స్ఫూర్తినివ్వాలి. చిన్నప్పుడు తెలియదు, పెద్దలు చెప్పాలి, మీలాంటి వాళ్ళు చెప్పి పిల్లల్ని ప్రయోజకులు చేయాలి
సరే సార్,
వాళ్ళ భవిష్యత్తు కోసం. Thank you,
చదివిస్తాను సార్ ఖచ్చితంగా, మీరు చెప్పారు కదా.
thank you.
మీరు అడ్రస్ చేస్తే అందరూ హ్యాపీ అవుతారు సార్.
ఈరోజు నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో 633 మందికి పట్టాలు ఇచ్చే సందర్భంలో సమావేశమైనటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు రాఖీ పండుగ కూడా. రాఖీ పండుగ అంటే అన్న చెల్లెళ్ళ అనుబంధాన్ని తెలియజేసే పండుగ, రక్షణగా ఉండే పండుగ. అలాంటి పండుగ సందర్భంగా కొన్ని 633 మంది మహిళలకు ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా నేను ఇది అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేసి మీకు అందరికీ పట్టాలు ఇచ్చాను. దీనికి చాలా ఆనందంగా ఉంది. ఒక పవిత్రమైన రోజున మీకు ఈ పట్టాలు ఇవ్వడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని ఆ కొండే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, చాలా సంతోషం. నేరుగా రాలేకపోయినా వర్చువల్గా మీ అందరితో మాట్లాడే అవకాశం వచ్చింది. దీనికి మనస్ఫూర్తిగా మీ అందరిని అభినందిస్తూ, మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ సొంత ఇల్లు కల నెరవేర్చామనే ఆనందం నాకుంది. దీనికి మీరందరూ, మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండేట్టుగా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, okay.
Thank you CM sir, thank you sir.
హామీని నెరవేర్చుతూ
భగత్ సింగ్ కాలనీ వచ్చిన తర్వాత రోడ్లు వేయించింది నారాయణ సారే, లైట్లు వేయించింది నారాయణ సారే. ఇప్పుడు ఇళ్ళ పట్టాలు కూడా ఇస్తున్నాడంటే నారాయణ సార్ వల్లే మాకు సంతోషంగా ఉంది.
ఈ నిర్ణయంతో భగత్ సింగ్ కాలనీలోని ప్రతి ఇంటిలో ఆనందం, ప్రతి ముఖంలో సంతృప్తి.
ఈ భగత్ సింగ్ కాలనీలో పట్టాలు రావు అనుకున్నాము. ఇప్పుడు మీరు పట్టాలు ఇప్పిస్తున్నారు. మేము అందరం మీకు రుణపడి ఉంటాము జీవితాంతం. మాకు ఎంతో సంతోషంగా ఉంది.
పేదల పట్ల మంత్రి నారాయణ గారు చూపిన చొరవను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా అభినందించారు. త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పట్టాల పంపిణీ జరగనుంది.
అండి, ఈరోజు భగత్ సింగ్ కాలనీలో 633 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. మొత్తం 1439 మందికి తయారు చేశారు, శాంక్షన్ చేశారు క్యాబినెట్. అందులో అధికారులని, కలెక్టర్ గారిని చాలా తరువుగా వెరిఫై చేసి అన్ని పారామీటర్స్ చూడమన్నాను. ఈ రోజుకి నిన్న సాయంకాలానికి 633 రెడీ అయినాయి సార్, మిగతాయి మరొక నెలలో వెరిఫై చేస్తామన్నారు. ఈ 633 ఈరోజు మీకు అందరికీ తెలిసిందే రాఖీ పౌర్ణమి. ఇది మహిళలు యాక్చువల్గా అన్నదమ్ములకి వాళ్ళకి రాఖీ కట్టే పండుగ. ఈరోజు వస్తామనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి చెప్పాను. ముఖ్యమంత్రి గారు పాడేరు పోయి ఇప్పుడే పాడేరు నుంచి వచ్చారు. అయితే పాడేరులో ప్రోగ్రాం అంటే వల్ల వర్చువల్గా వస్తానన్నారు. ఇప్పుడు వర్చువల్గా వచ్చి యాక్చువల్గా ఆయన సమక్షంలో ఈరోజు ఒకేసారి ఒకే సెకండ్లో 633 మందికి పట్టాలు ఇచ్చాం ఒకే సెకండ్లో. అది ఎలా అంటే వేమిరెడ్డి పట్టారెడ్డి గారిని ఒకరికి ఇచ్చారు, నేను ఒకరికి ఇచ్చాను. అదేవిధంగా అధికారులను యాక్చువల్గా అధికారులు పక్కన ఎవరికైతే బెనిఫిషియర్స్ ఉన్నారో పట్టాలు రావాలో ప్రతి అధికారి పక్కన ఒక పట్టా రావాల్సిన వాళ్ళని కూర్చొని పెట్టాము. ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి యాక్చువల్గా వర్చువల్లో ఉండంగానే వారి సమక్షంలోనే నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా అధికారులందరూ ఒకే క్షణంలో ఒక సెకండ్లో 633 మందికి పట్టాలు ఇచ్చాం. నిజంగా నాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చా, మాట తప్పకుండా ఇటువంటి సమస్యని 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల సమస్య. ఎందుకంటే 2014-19లో నేను మంత్రిని, ఇక్కడ రోడ్లు వేసా, డ్రైన్స్ వేసాము, వాటర్ అన్ని కనెక్షన్స్ ఇచ్చాం. ఆ రోజు దిబ్బలు దిబ్బలుగా ఉండింది, అలాంటి దాన్ని చేసాం. అయితే పట్టాల విషయం వచ్చేళ్ళకే గత ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఎలక్షన్స్కి 3 నెలల ముందు ఒక కాగితం ఇచ్చింది, ఇది పట్టా అని చెప్పింది. వాళ్ళు బ్యాంకులకు పోతే ఇది పట్టా కాదమ్మా, ఇది చెల్లదు, దొంగ పట్టా అంటే ఎలక్షన్ అప్పుడు నన్ను అడిగారు. మాట ఇచ్చాను, మాట ప్రకారం చేసాం. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకి ఎలక్షన్స్కి ముందు ఏ మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేస్తాను మరొకసారి తెలియజేస్తున్నాను. ఇలాంటి పట్టాలు నెల్లూరులో ఎక్కడ ఇవ్వాల్సున్నా అవన్నీ స్టడీ చేయమని ఆల్రెడీ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎంఆర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రాబోయే 2-3 నెలల్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఐడెంటిఫై చేసి ఎక్కడైతే మనం పట్టాలు ఇవ్వగలమో అవన్నీ ఇస్తామని చెప్పాను. ఒక్క వర్క్ బోర్డు ల్యాండ్స్ మాత్రం కోర్టు సమస్యలలో చేయలేము. ఎండోమెంట్స్ కూడా కోర్టు యొక్క ఇది ఉంది, అంటే రైల్వేస్, ఈ మూడు తప్ప మిగతా ఏదున్నా అవి పరిశీలించి పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. మాట తప్ప తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అంటే మాట తప్పని ప్రభుత్వం, చెప్పింది చేస్తానని నిదర్శనం ఇదే. Thank you.